మహాశివరాత్రి రోజు శివుడికి ఈ ప్రసాదం మర్చిపోకుండా పెట్టాలి. ఈ ఒక్క ప్రసాదం 1000 పూజలతో సమానం. పెళ్ళైన స్త్రీలు అస్సలు మర్చిపోకండి. 2025 ఫిబ్రవరి 26వ తేదీన మహాశివరాత్రి పండుగ రాబోతుంది. ఈరోజే శివపార్వతుల కళ్యాణం జరుగుతుందని, శివుడు లింగ రూపంలో ఉద్భవిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఇదే పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు అందరూ శివుణ్ణి పూజిస్తారు. అయితే అలా పూజ చేసేటప్పుడు మర్చిపోకుండా ఈ ప్రసాదం పెట్టాలని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ఒక్క ప్రసాదం 1000 పూజలతో సమానం. అలాగే ఈ video చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు ఈరోజు శివుడికి లేదా శివపార్వతులకు ఈ ప్రసాదాన్ని సమర్పిస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ఇది మహాశివుడికి అత్యంత ఇష్టమైన ప్రసాదం కనుక అందరూ తప్పకుండా ఈ ప్రసాదం పెట్టాలని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, శివరాత్రి రోజు ఈ ప్రసాదం పెడితే సంవత్సరం అంతా కూడా మీకు కలిసి వస్తుంది. అంటే మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ధనధాన్యాలకు లోటు రాకుండా ఉంటుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. వద్దన్న ఐశ్వర్యం వస్తుంది. మరి ఇంతకీ శివరాత్రి రోజు శివుడికి ఏ ప్రసాదాన్ని పెడితే 1000 పూజలు చేసిన ఫలితం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. పవిత్రమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. హిందూ క్యాలెండర్ ప్రకారం కొన్ని ప్రాంతాలలో మాఘమాసంలో మాఘ చతుర్దశి నాడు, మరికొన్ని ప్రాంతాలలో ఫాల్గుణ మాసంలో కృష్ణపక్షం యొక్క చతుర్దశి తేదీన ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజున ముక్కోటి దేవతలలో సనాతుడైన శివుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తాడని భక్తులందరికీ నమ్మకం. జగత్తును పాలించే పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన రోజు మహాశివరాత్రి. నీలకంఠుడిగా, భోలాశంకరుడుగా, ఈశ్వరుడిగా, అభిషేక ప్రియుడిగా, రాజేశ్వరుడిగా భక్తులచే పిలువబడుతూ ఎన్నో పూజలు అందుకుంటున్నాడు. మహాశివరాత్రి రోజున జ్యోతిర్మయ రూపంలో ఒక మహాలింగ రూపంలో శివుడు ఉద్భవించాడని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈ పవిత్రమైన రోజున ఈశ్వరుడు తన దర్శనం ద్వారా విశ్వాన్నంతటిని దేదీప్యమానం చేసిన ఈ సమయంలో అస్సలు నిద్రపోకూడదట. రాత్రంతా జాగరణ చేసి మేలుకుంటే మంచి ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. పురాణాల ప్రకారం మహాశివరాత్రి రోజున 14 లోకాల్లో ఉండే పుణ్యతీర్థాలు అన్నీ బిల్వమూలంలో ఉంటాయి. అందుకే ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండి ఒక బిల్వపత్రాన్ని పరమేశ్వరుడికి సమర్పిస్తే చాలు, సర్వ పాపాలు పోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అనంతరం మహాశివరాత్రి రోజున పరమేశ్వరుని ఆలయాల్లో జరిగే పూజల్లో పాల్గొంటే సిరి సంపదలు కలుగుతాయని వేద పండితులు చెబుతున్నారు. ఇదిలా ఉండగా పురాణాల ప్రకారం కైలాస పర్వతం మీద పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి శివునితో అన్ని వ్రతాలలో ఉత్తమమైన వ్రతం ఏది అని అడగగా, అప్పుడు ఆ పరమేశ్వరుడు శివరాత్రి వ్రతం అన్ని వ్రతముల కన్నా ఉత్తమమైనది అని జవాబు ఇవ్వటంతో పాటు ఆ వ్రతం యొక్క విశేషాలను తెలియజేస్తాడు. ఈ వ్రతాన్ని మాఘమాసంలో చతుర్దశి నాడు మాత్రమే ఆచరించాలని, తెలిసి చేసిన తెలియక చేసిన ఈ వ్రతాన్ని ఒక్కసారి చేసిన యముడి బారి నుండి తప్పించుకొని విముక్తి పొందుతారని వివరించారు. ఈ మహాశివరాత్రి రోజు ఎలా ఉపవాసం ఉండాలి? ఉపవాసం ఉన్న సమయంలో పాలు, పండ్లు తినవచ్చా? గుడిలో ప్రసాదం పెడితే తినవచ్చా? ఈ విషయాలన్నింటి గురించి ఇప్పుడు మనం ఈ video లో తెలుసుకుందాం. మహాశివరాత్రి రోజు సూర్యోదయానికి పూర్వమే బ్రహ్మముహూర్త కాలంలో నిద్ర లేవాలి. తెల్లవారేదాకా పడుకోకూడదు. బ్రహ్మముహూర్తంలో నిద్ర లేచి స్నానాలు పూర్తి చేసుకొని కొత్త దుస్తులు ధరించి ఇంట్లో యథావిధిగా పూజలు చేసుకొని తరువాత శివాలయ దర్శనం, ఆ మహాశివయ్యను భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలి. మహాశివరాత్రి రోజు ఉపవాసం చెయ్యాలి. ఉపవాసం చేసే సమయంలో పండ్లు, పచ్చిపాలు తీసుకోవచ్చు. ఉడికించినవి, వండినవి అస్సలు తినకూడదు. అత్యంత పవిత్రమైన ఈరోజు దేవునికి దగ్గరగా ఉండి దైవనామస్మరణ చేసుకోవాలి. ఈరోజు శివాలయానికి వెళితే అక్కడ పెట్టే ఫలహారం తినవచ్చు. ఉపవాసం ఉన్నా కానీ అక్కడ పెట్టే ఫలహారం తినవచ్చు. కొంతమంది ప్రసాదం పెడితే ఉపవాసం ఉన్నాం వద్దు అంటారు. ఎప్పుడైనా ప్రసాదాన్ని వద్దు అని అనకూడదు. అది ఆదిదేవుడికి ఇష్టం ఉండదు. ప్రసాదం దేవుడికి నివేదించినది కాబట్టి నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. శివరాత్రికి ఉపవాసం ఉండేవారు మంచం మీద కానీ కుర్చీలో కానీ కూర్చోకూడదు. ఈరోజు కటిక నేల మీద కూర్చొని లేదా చాప మీద కూర్చొని దైవనామస్మరణ చేసుకోవాలి. ఉపవాసం అంటే మనసుని శివుడికి దగ్గరగా ఉంచమని వేద పండితులు చెబుతున్నారు. శివుని మనసుకు దగ్గరగా ఉంచాలంటే శివధ్యానం చెయ్యాలి. శివధ్యానం చేస్తే శివానందం కలుగుతుంది, శివుని అనుగ్రహం లభిస్తుంది. ఇలా శివధ్యానం చెయ్యాలంటే రోజంతా కూడా మేల్కొని ఉండాలి. అలా మేల్కొని ఉండాలి అంటే పొట్టను ఖాళీగా ఉంచుకోవాలి. కాబట్టి భక్తులు ఎంతో నియమనిష్టలతో, నిబంధనలతో రోజంతా కూడా మహాశివుణ్ణి ధ్యానిస్తూ ఉపవాసం చెయ్యాలి. వాస్తవానికి మహాశివరాత్రి నాడు శివధ్యానంలో ఉన్న భక్తులకి ఆకలి వేయదట. ఈ శివరాత్రి రోజు పూజ చేసేటప్పుడు శివుడికి ఏ నైవేద్యం పెట్టాలి అనే విషయం చాలామందికి తెలియదు. శివరాత్రి రోజు శివుడికి సమర్పించాల్సిన ఒక ప్రత్యేక నైవేద్యం ఉంది, అదే పరమాన్నం. శివరాత్రి రోజు శివుడికి బెల్లం పరమాన్నం నైవేద్యంగా పెడితే సంపూర్ణ శివానుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు పెళ్ళైన స్త్రీలు పరమాన్నం నివేదన చేసి ప్రసాదంగా స్వీకరిస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఇలాంటి శివరాత్రి రోజు శివయ్యకు పరమాన్నం ప్రసాదంగా పెడితే వచ్చే సంవత్సరం వరకు మీకు ధనధాన్యాలకు, సంపదలకు లోటు లేకుండా ఉంటుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక తప్పనిసరిగా శివరాత్రి రోజు అందరూ కూడా పరమాన్నం నివేదన చెయ్యండి. దీనితో పాటుగా ఈరోజు దద్దోజనాన్ని కూడా నీటుగా తయారు చేసుకుని ప్రసాదంగా పెట్టుకోవచ్చు. మేము ఏదైనా ఒక్క నైవేద్యం మాత్రమే పెడతాము అని అనుకునేవారు పరమాన్నం ఒక్కటే నైవేద్యంగా పెట్టండి. లేదు మేము 2-3 నైవేద్యాలు పెడతాం అనుకునేవారు పరమాన్నంతో పాటుగా దద్దోజనం కూడా పెట్టుకోండి. ఇలా దేవుడికి పెట్టిన ప్రసాదాన్ని ఇంట్లోని వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించండి. ఇక్కడ మీరు గుర్తు పెట్టుకోవలసిన ఇంకొక విషయం ఏమిటి అంటే, మీరు ఏ ప్రసాదం పెట్టినా కూడా భక్తితో మనస్ఫూర్తిగా పెట్టండి. భక్తితో మీరు ఏమి సమర్పించినా ఆ ఈశ్వరుడు స్వీకరిస్తాడు. అలాగే భక్తితో భక్త కన్నప్ప తాను తినే మాంసాన్ని పెట్టినా శివుడు స్వీకరిస్తాడు. అలాగే గోడగూచి అనే చిన్న పాప భక్తితో పాలు సమర్పించిన శివుడు స్వీకరిస్తాడు. కనుక శివుడికి పెట్టే నైవేద్యాన్ని భక్తి శ్రద్ధలతో పెట్టాలి. నైవేద్యాలలో శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది బెల్లం పరమాన్నం. మీరు శివయ్యకి పెట్టే నైవేద్యాలలో ఫస్ట్ ప్రియారిటీ పరమాన్నానికి ఇవ్వండి. ఆ తర్వాత ఇంకా పెట్టాలనుకుంటే దద్దోజనం కూడా పెట్టుకోవచ్చు. అలాగే అరటి పండ్లు, దానిమ్మ పండ్లు కూడా నివేదన చెయ్యవచ్చు. ఈరోజు మీ ఇంట్లో శివలింగం ఉంటే ఆ శివలింగానికి గంగాజలంతో, బిల్వపత్రాలతో అభిషేకం చెయ్యండి. శివుడు అభిషేక ప్రియుడు కనుక ముందు అభిషేకం చేసుకొని తరువాత పరమాన్నం నైవేద్యంగా పెట్టండి. శివలింగం లేకపోతే శివుడి ఫోటో ముందు దీపారాధన చేసుకొని పరమాన్నం నైవేద్యంగా పెట్టండి. పరమాన్నంతో పాటు దద్దోజనం, అరటిపండు, కొబ్బరికాయ, పండ్లు, ఖర్జూరాలు ఇలా రకరకాల నైవేద్యాలు పెట్టుకోవచ్చు. పరమాన్నం ప్రసాదంగా పెట్టడం వలన శివానుగ్రహం లభిస్తుంది. 1000 పూజలు చేసిన ఫలితం వస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక శివరాత్రి రోజు మీరు కూడా శివుడికి నైవేద్యాన్ని పెట్టి శివానుగ్రహంతో సకల సంపదలను పొంది ఎటువంటి కష్టాలు లేకుండా ఆనందంగా హాయిగా జీవించండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.